ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈరోజు వీడియోలో మకర రాశికి సంబంధించిన కొన్ని రహస్యాల్ని తెలుసుకుందాం. అన్ని రాశుల్లో కొన్ని ప్రత్యేక లక్షణాలుంటాయి, కొన్ని లోపాలుంటాయి, కొన్ని అదృష్టాలుంటాయి. అలాగే ఇవాళ మకర రాశి వారికి సంబంధించిన కొన్ని రహస్యాలున్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. మకర రాశి వారి ప్రత్యేకత ఏంటంటే వెంకటేశ్వరుని స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణా నక్షత్రం ఈ రాశిలోనే ఉంటుంది. ఈ రాశివారి జీవితంలో ఎదురయ్యే సంఘటన కారణంగా అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. దాంతో వారు అనుకున్నది సులభంగా సాధించగలుగుతారు. ఇతరులు మోసం చేయనంతవరకు మీరు ఇతన్ని మోసం చేయాలి అన్న ఆలోచన కూడా ఈ రాశివారికి రాదండో. వీరికి ఎక్కువగా నిత్యం బంధువులతో ఎక్కువ సమయం గడపాలని, ఎవరైనా ఆపద లేదా సమస్యలు ఉన్నామని వస్తే వారికి సహాయం చేయకుండా ఉండలేరు.
అంతేకాకుండా మకర రాశిలో పుట్టినవారు స్నేహితుల సంస్థ ఎంతో గొప్ప ప్రేమను పెంచుకుంటారు. పక్కవాళ్లు మాటలు విని వాస్తవాలు తెలుసుకోకుండా అప్పుడప్పుడు ఈ రాశివారు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు విమర్శలు ఎదుర్కోవలసి వస్తుంది. తనలో లోపం తెలిసిన తర్వాత తన తప్పిని అంగీకరించడానికి వెనకాడరు. చేసిన పొరపాటు తిరిగి చేయడానికి ఇష్టపడరు. దీనికి పూర్తి బాధ్యత నేనే వహిస్తున్నాను, ఇలాంటి తప్పి మళ్లీ చెయ్యను అని క్షమాపణ అడగడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అందరినీ ఒకే రకమైన భావనతో చూస్తారు. ఒకరిని ఎక్కువ, ఒకరిని తక్కువగా చూసే లక్షణం ఈ రాశిలో పుట్టేవారికి ఉండదు. ఈ రాశిలో పుట్టేవారు వీరిని ద్వేషించేవాళ్లైనా సరే ప్రేమించేవాళ్లతో సమానంగా చూస్తారు. ఇలాంటి సందర్భాల్లో వ్యక్తిగత ప్రయోజనాలు కూడా దెబ్బతింటాయి. సింపుల్గా చెప్పాలంటే వీరిది సాత్వికమైన స్వభావం అన్నమాట. నిలబడేతత్వం వీరికి ఉంటుంది. స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. కూతుళ్ళు అంటే ప్రాణాలిచ్చేస్తారు.
నైతిక బాధ్యతలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రుల చేతిని వదలరు. వాళ్లకోసం వీరు అధికంగా శ్రమిస్తారు. చిన్నప్పటినుంచి అధికంగా శ్రమించడం, ఏదైనా సాధించడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేసి మోసపోవడం లేదా ఒడిదుడుకులు ఎదుర్కోవడం వల్ల వీరికి అనేక రంగాల్లో విపరీతమైన అనుభవం ఉంటుంది. ఈ అనుభవంతో మీరు ఎక్కువగా విజయాలు సాధిస్తారు. మకర రాశిలో పుట్టినవారికి జ్ఞాపకశక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎంచుకున్న రంగంలో నిష్ణాతులై ఉంటారు. వీరికి సమానంగా వీరు చుట్టుపక్కల ఉన్నవారు పనిచేయాలనే ప్రయత్నం చేసినా వీరిని అందుకోలేరు. వీరి మేధస్సు ఆ స్థాయిలో ఉంటుంది. కులం, మతం, వర్గం అనే భేదం ఈ రాశిలో పుట్టినవారికి ఉండదు. వీటికి అతీతంగా జీవిస్తూ ఉంటారు.
ఈ రాశిలో పుట్టినవారికి వీరి జీవిత భాగస్వామి వల్ల అదృష్టం కలిసి వస్తుంది. చిన్న చిన్న కలహాలు, కోపాలు, ఇబ్బందులు జీవిత భాగస్వామితో వస్తున్నప్పటికీ అవి పెద్ద సమస్యలుగా మారవు. ఈ రాశిలో పుట్టినవారికి చాలామందికి పిత్రార్జిత ఆస్తి వల్ల ఎక్కువగా లాభాలు వస్తాయి.
ప్రజాభిమానాన్ని ఎక్కువగా చూడకున్న అవకాశం ఉంటుంది. వీరు ఊహలో మీరు అంచనాలు ఎల్లవేళలా నిజమవుతాయి. ఈ రాశిలో పుట్టిన వారికి బాగా కలిసివస్తుంది. ఎంత ప్రయత్నించినా ఇతరులు మకర రాశివారు పుట్టినవారు పూర్తిగా అర్థం కారు. ఎంత ప్రయత్నించినా సరే ఏదో ఒక అర్థం కాని అంశం ఇతరులకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. మకర రాశివారి ఆలోచన విధానం చాలా తాత్వికంగా ఉంటుంది. మీరు ఆలోచించే ప్రతి ఆలోచన ఆదరణ ఆచరణాత్మకంగా ఉంటుంది. తెలివైన వారు ఈ రాశివారు మీరు ఎల్లప్పుడూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. ప్రతిష్టాత్మకమైన జీవితంలో ఉన్నత లక్ష్యాలను సాధించడానికి వీరు నిత్యం కష్టపడే పనిచేస్తూ ఉంటారు. మకర రాశివారికి సెల్ఫ్ కంట్రోల్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు దీనిపైన దృష్టి పెట్టాలి, ఎప్పుడు విడిచిపెట్టాలో ఈ రాశివారికి బాగా తెలుసు. ఈ రాశుల వారికి చాలా మంచి స్నేహితులు ఉంటారు. స్నేహితులు ఎప్పుడూ ఈ మకర రాశి పుట్టినవారికి బలమైన స్తంభాలుగా ఉంటారు. మకర రాశి పుట్టినవారికి స్వతంత్రంగా పనిచేయడానికి, స్వతంత్రంగానే పైకి రావడానికి ఇష్టపడుతూ ఉంటారు.
ఇతరుల సహాయం చేయుట లేకుండానే మీరు జీవితంలో అత్యున్నత నమ్మకంగా ఉంటారు, నిబద్ధత కలిగి ఉంటారు. మకర రాశివారి పుట్టిన వారికి ఉన్నత స్థాయిలో చేరడానికి ఎక్కువగా కృషి చేయాలని బాగా తెలుసు. అందుకోసం కష్టపడి పనిచేస్తారు. క్రమశిక్షణతో మంచి సహనాన్ని కలిగి ఉంటారు. అవసరమైనప్పుడు తమని తాము ముందుకు నెట్టుకునే సామర్థ్యం కూడా వీరికి బాగా ఉంటుంది. వీరు ఎంతైతే నిబద్ధత, నిజాయితీ, ప్రేమ కలిగి ఉంటారో ఇతరుల వ్యక్తుల నుంచి కూడా అంతే స్థాయిలో ఆశిస్తూ ఉంటారు. వీరికి ఉత్తమమైనవే తప్ప మరి ఏమీ కూడా అవసరం లేదు. ప్రతి దాంట్లోనూ కోరుకుంటారు. ఫ్రెండ్స్ అయినా, లైఫ్ పార్ట్నర్ అయినా, లేకపోతే కొలీగ్స్ అయినా ఏదైనా సరే ఎదుటివారిలో ఐక్యత భావం వీరికి బాగా నచ్చుతుంది. ఒకసారి వీరికి నచ్చితే వారికిచ్చిన స్నేహాన్ని జీవితాంతం పట్టుకుంటారు. మకర రాశి పుట్టినవారు ప్రతి అంశాన్ని రహస్యంగా ఉంచుకుంటారు. ఎవరికి విషయాలు చెప్పడానికి ఇష్టపడరు. అది ఉద్యోగం సంబంధించిన, వ్యాపారికి సంబంధించిన ఆర్థిక అంశాలైనా సరే ఎవ్వరికీ చెప్పరు. చాలా గోప్యం పాటిస్తారు. అవగాహన చేసుకుని క్వాలిటీ అవగాహన చేసుకుని క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే పట్టుకున్నారంటే సాధించే వరకు మొదలు.
ఆలస్యమనేది వీరికి నచ్చదు. ఒకసారి మనసు మార్చుకోరు. మకర రాశివారి అధిపతి శని ఈశ్వరుడు. పుట్టినవారు కష్టపడుతూ ఉంటారు. నిర్మలమైన మనసుతో ఎటువంటి కపటం లేకుండా ఉంటారు. ముక్కుసూటిగానే కాకుండా నిదానంగా కూడా ఉంటారు. మనసులో ఏది అనుకుంటే అది బయటికి చెప్పిస్తే ఇతరులను ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. అయితే వీరికి మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడటం చేతకాదు, నచ్చదు కూడా. ఎప్పుడూ నిజమే మాట్లాడతారు. అందుకే మకర రాశివారికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉంటారు. ఒకరకంగా చెప్పాలంటే మకర రాశిలో పుట్టినవారు పిసినారి అని అనవచ్చు.
అయితే ఈ పిసినారితనం వల్ల వీరికి పొదుపు చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ఇది కష్ట సమయంలో వీరిని ఎంతో ఆదుకుంటుంది. వీరిని ఎంతో శ్రమపడితేగాని మంచి పొజిషన్కి రాలేరు. అందువల్ల చిన్న వయసులోనే మోకాల నొప్పిలు అంటే ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆత్మాభిమానానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఆత్మజ్ఞానానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు ఈ మకర రాశివారు. అంతేకాదు, ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కుటుంబంలో, సమాజంలో వీరికి గౌరవాన్ని కోరుకుంటారు. ఒకవేళ కోరుకున్న గౌరవం దక్కకపోతే గొడవలు కూడా దిగుతారు. ఇక మకర రాశిలో పుట్టినవారు ఏదైనా పని చేసేటప్పుడు ఏదైనా ఆటంకాలు వస్తే ఇనుప వస్తువులు పారి వీధిలో వదలమని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అయితే ఈ రాశివారికి శనివారం అట్లకాడని పెనంలాంటి ఇనుప వస్తువులు దానం చేస్తే మంచి జరుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది సంఖ్యలో మకర రాశివారికి బాగా కలిసి వస్తాయి. ఎరుపు రంగును మకర రాశివారు ధరించకూడదు. నీలం, ఆకుపచ్చ, తెలుపు రంగులు మకర రాశివారి పుట్టినవారికి బాగా కలిసి వస్తాయి. అలాగే మకర రాశిలో పుట్టినవారి అమ్మాయిలు చాలా ప్రత్యేకమైన చెప్పాలి. పట్టిన పట్టు వదలరు. ఈ రాశిలో పుట్టిన అమ్మాయిలు ఎనర్జెటిక్గా ఉంటారు.
మకర రాశివారికి సంబంధించిన అమ్మాయిలు సమర్థులు, కష్టపడతారు, మంచి మంచి విజయాలు కోరుకుంటారు, సాధిస్తారు. మకర రాశివారు పనిచేస్తున్న ప్రదేశంలో బెస్టుగా పేరు తెచ్చుకుంటారు. వీరికి జీవితంపైన మంచి అవగాహన ఉంటుంది. ప్రేమలో కాని, వైవాహిక జీవితంలో కాని, ఉద్యోగ జీవితంలో కాని ఎటువంటి వైఫల్యాన్ని వచ్చినా సరే మకర రాశివారి మహిళలు తట్టుకోలేరు. ఎందుకంటే వీరు బంధాలకి బాగా విలువిడిస్తారు. ఏదేమైనా సరే మకర రాశిలో పుట్టిన అమ్మాయిలతో అంత ఈజీ కాదు, జాగ్రత్తగా ఉండాలి. ఓకే అండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.